మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ గారు బీసీసీ అల్లూరు జిల్లా చైర్పర్సన్ ప్రవీణ్ కుమార్ గారు సీనియర్ నాయకులు భగత్రం గారు అలాగే సీనియర్ భీమా ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము మిత్రులు గమనించాల్సింది ప్రజానికం ప్రాంత ప్రజలు నియోజకవర్గ అలాగే చింతపల్లి గిరిజన ప్రాంత ప్రజలు సగం మంది మరణించడానికి కారణము ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరు ఈ ప్రాంతంలో ఎవరికి తెలియదు విజిలెన్స్ ఎవ్వరు అనేది ప్రజలకు తెలియదు అధికారులు నిర్లక్ష్యం వలన గిరిజన ప్రాంతంలో మనుషులు బలి అవుతున్నారు ఎందుకు బలి అవుతున్నారు అనే దానికి మైరన్న ప్రాంతం నుంచి నకిలీ డీలర్లు ఈ ప్రాంతంలో పప్పు ఉప్పు మంచి నూనె తినుబండరాలు ఇక్కడ చూడ చూపెడుతున్నాం మీరు చూడండి ఈ కారం పొడి కారం ప్రియా పేరుతోనే ఎర్రకుండేది తల్లగుంటుంది ఈ కారం మన గిరిజనులకు పది రూపాయలకు అమ్ముతున్నారు అదే విధంగా ఈ సోడా అనేది యువకులు తాగి చచ్చిపోతున్నారు బిట్టుకొని ఆస్ట్రేలియా ఈ పేరుతో ఈ బ్రాండ్ అనేది నకిలీ బ్రాండ్ ఇవి కూల్ డ్రింక్స్ ఇది ఒక కూల్ డ్రింక్స్ ఈ బిస్కెట్లు చిన్నపిల్లలు ఇది డూప్లికేట్ గిరిజన ప్రజలు గమనించండి ఇది ఒక బిస్కెట్ హ్యాపీ బిస్కెట్ అనేది ఇది ఇది ఒక డూప్లికేట్ ఈ నకిలీ వస్తువులు తప్పుగా మీరు కొడుతున్నారు అన్ని కూడా గిరిజన ప్రాంతంలో నకిలీ వస్తువులు సరఫరా చేయడం వలన గిరిజన ప్రాంత చాలా మంది అమాయకులు తెలియక ఈ వస్తువులు కొన్ని తినడం తాగడం వలన ప్రాణాలు చాలా కోల్పోతుంది దీని మీద అరుపులోయేరు పట్టణంలో పట్టణంలో ఈ వస్తువులు చింతపల్లి అదేవిధంగా మండ అన్ని మండల కేంద్రంలో అటు కూడా నుంచి పెదపాయలు ఉప్పుంపేట అనంతగిరి అన్ని మండల కేంద్రాలలో కూడా ఈ నకిలీ వస్తువులు భారీగా లభ్యమవుతుంది ప్రాణాలు పోతున్నాయి దీని మీద ఇన్స్పెక్టర్ అల్లూరు సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు గారు అదే విధంగా మండల కేంద్రంలో ఉన్నటువంటి దీని మీద ప్రతి షాప్ లో దాడులు చేసి నకిలీ వస్తువులు అరికట్టాలని గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మనుషులు ప్రాణాలు కాపాడాలి అని కాంగ్రెస్ పార్టీ నుండి ఈ రోజు డిమాండ్ చేయడం జరుగుతుంది ఇది చూడండి రెండు సంవత్సరాల క్రితం ఈ వస్తువులన్నీ అన్ని ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వస్తువులు ఇక్కడ అమ్ముతున్నారు ఎందుకు అమ్ముతున్నారు ఇక్కడ అనేది అర్థం కావట్లేదు ప్రాణాలు పోవడానికి అంటే గిరిజన ప్రాంతంలో అమాయకులు వీళ్ళు ఏదైనా కొనేస్తున్నారు ఇది పది రూపాయలకు వస్తుంది ఈ సోడా అనేసి తాగుతున్నారు యువకులు లివర్ క్యాన్సర్ వచ్చి చాలా మంది హాస్పిటల్లో జాయిన్ అవ్వక జబ్బులు లేని వాళ్ళు జబ్బులు పడిపోయి చాలా పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు తక్షణమే స్పందించాలనేసి ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ నుండి కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకి ప్రజా ప్రతినిధులకి అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్స్పెక్టర్ గారు తక్షణమే స్పందించాలి విజిలెన్స్ తక్షణమే అనేది కాంగ్రెస్ పార్టీ నుండి ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం లేని ఎడల మేము గిరిజన తరఫున భారీ ఎత్తున గిరిజను ప్రాణాలు తాపపడాలని ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం నకిలీ వస్తువులు అరికట్టాలి అరికట్టాలి నకిలీ వస్తువులు అరికట్టాలి ప్రాణాలు కాపడండి నకిలీ వస్తువులు అరికట్టండి నకిలీ వస్తువులు అరికట్టండి గిరిజను